సీజన్స్ అయిపోయాక ఏంటి అని అనుకుంటున్నారా? సో ఇవన్నీ అయితే మ్యాంగోస్ అనమాట, అవి కూడా తినేవి. సో మా చిన్న మేనత్త అయితే పంపించిందండి. సో చిన్న అది మంచి బంగినపల్లి మామిడి పండ్లు. సో ఇవన్నీ అయితే బస్సులో తీసుకొని అయితే వచ్చేసింది అనమాట. సో చూడండి ఎలా ఉంటాయి ఏంటనే చూస్తున్నాను. తింటుంటేనే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో బంగినపల్లి మామిడి పండ్లు, అవి కూడా మన చెట్టు మామిడి పండ్లు అంటే ఇంకో ఎంతో ఇష్టంగా అయితే తింటాం కదా. సో చూడండి ఎలా ఉన్నాయో, మాకైతే అవి చూస్తుంటేనే మంచి స్మెల్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అవన్నీ అయితే ఓపెన్ చేసి ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే అన్నీ ఓపెన్ అయితే చేసి చూస్తున్నారు, అసలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది. ఇందులో వచ్చేసి ఇంకా మొత్తం అయితే ఈ ఒక వాళ్ళ చెట్టువే అనమాట ఇవి మొత్తం. చూడండి ఎలా ఇప్పుడు మొత్తం సీజన్ అయిపోతుంటుంటే ఇంకా అయితే పడిపోతూనే ఉంటున్నాయి కాయలు అయితే. ఇంక ఇక్కడైతే మాకైతే ఇవన్నీ అయితే పెట్టేసింది అనమాట. సో వీటిని ఫస్ట్ మనం ఏంటంటే అవన్నీ కొద్దిగా కాయలు అయితే ఉన్నాయి. సో పచ్చడి కాయలు అయితే కాదు, ఇవి తినేవన్నమాట. సో ఇవన్నీ అయితే ఫస్ట్ అయితే మగ్గ పెట్టాలి కదా. సో దానికైతే ప్రాసెస్ అయితే చూస్తాను. బట్ ఇక్కడ మనకు సిటీలో అయితే గడ్డి అయితే ఉండదు కదండి. అక్కడికి నేనైతే రైతు బజార్కి వెళ్ళి అయితే అడిగాను అనమాట, ఎలా ఉందంటే లేదని అన్నారు. వాళ్ళైతే ఇలా పేపర్లో పెట్టి అయితే మేమైతే సేల్ పెడితే అవుతుంది అని అయితే అన్నారనమాట. బట్ ఇంకా మనం నేనైతే ఎలాంటి మందు కూడా ఏం వేయడం లేదు. ఇలా టబ్ తీసుకొని కింద అయితే ఇలా న్యూస్ పేపర్ అయితే వేసాను. న్యూస్ పేపర్ వేసి ఇంకా మనం మరీ మొత్తం గాలి ఆడకుండా టైట్గా పెట్టకుండా ఇలా అయితే పెడుతున్నాను అనమాట. మరి అవి అవుతాయో లేదో ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. సో చూడండి. బట్ ఇవి ఏంటంటే మంచిగా మనం గడ్డిలో పెడితే ఇంకా మంచి అవుతాయి అన్నమాట. సో వాళ్ళని కూడా అడిగినా మళ్ళీ ఫ్రూట్స్కి ఏమైనా మీరు మందు కూడా ఏమైనా వేస్తారంటే కూడా అట్లా ఏం లేదమ్మా, మేము ఇట్లా కూడా వేస్తాం అవుతుంది అని అయితే చెప్పారు. అయినా అసలు మందులు వేయకపోవడమే బెటర్ కదా. సో అలా అని మంచిగా న్యాచురల్గా తింటేనే బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ స్వీట్ కూడా బాగున్నాయి అన్నమాట. ఇవైతే ఒకటి రెండు ముక్కలు అలా తీసి చూడగానే కూడా మాకైతే మంచిగా అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నాకు మా మమ్మీకి అయితే అనమాట. సో ఇంకా మా అక్కయ్యకి కూడా, కానీ మా అక్కయ్య వాళ్ళైతే అక్కడ ఉంటారు, కొద్దిగా వాళ్ళు లాంగ్ ఉండడం వల్ల అయితే వాళ్ళకైతే లేవు. ఇంకా నేను మా మమ్మీకి అయితే ఇలా అయితే తీసేసుకుంటున్నాను అనమాట. సపరేట్ అయితే చేస్తున్నా, వీళ్ళకి ఇక్కడ పెట్టేసి నేనైతే కొన్నింటికి అయితే తీసుకెళ్దాం అన్నట్లయితే పెట్టేస్తున్నాను అనమాట. సో చూడండి, అది ఇవి వచ్చేసి వీళ్ళకు, ఇంకా అవి వచ్చేసి నాకు అనమాట. సో మేము అక్కడ ఇక్కడ ఎక్కువ ఉంటాం కాబట్టి ఇంకంత ఏమి ఉండదు కదా, పిల్లలు కూడా ఎక్కువ తినరు, నేను ఇంకా మా హస్బెండ్ కాబట్టి నేను ఇందులో అయితే కొన్ని అయితే తీసుకొని అయితే వెళ్తున్నాను. అక్కడ వెళ్ళాక అవన్నీ నేను మళ్ళీ ఇలానే సేమ్ ప్యాక్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇంకా వీళ్ళకైతే నేనైతే ఇట్లా ప్యాక్ అయితే చేసేస్తున్నాను. ఇవి కొన్ని అయితే ఇలా ఖరాబ్ అయిపోయినాయండి, ఒక 7-8 వరకు అయితే ఇలా ఖరాబ్ అయిపోయాయి అనమాట. సో నా అంతా కారడం వల్ల అయితే అట్లయితే అది అయిపోయిందనమాట.
ఇంకా ఫైనల్లీ అయితే ఇంకా నేను పేపర్స్ అయితే మొత్తం అయితే ఇలా ఫిల్ చేసేస్తున్నాను అనమాట. ఇలా చేసి గాలి ఆడకుండా ఒక దగ్గర అయితే పెట్టేయాలన్నమాట. అలా అయితేనే అవి అయితే పండుతుంది అనమాట. లేదంటే కొద్దిగా మళ్ళీ మధ్యలో మనం ఓపెన్ చేసి చూస్తుంటే అవుతుంటే కనుక అయితే అవ్వదన్నమాట. బట్ మనం ఒక 5-6 డేస్ వరకు అయితే వీటిని కదిలించకూడదు. సో వీటి జోలికి వెళ్ళకపోవడమే బెటరు. గడ్డిలో ఉంటే మాత్రం ఆల్మోస్ట్ ఒక 3-4 డేస్కి అయితే బాగానే అవుతుంది, తొందరగా అయితే అవుతుంది. బట్ ఇది న్యూస్ పేపర్ కాబట్టి కొద్దిగా మనం అయితే ఎలాంటి గాలి లేకుండా అయితే చూసేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఇదంతా పెట్టాక కూడా ఈ మధ్యలో అయితే మళ్ళీ ఇది పెట్టేసి మళ్ళీ ఇంకొకటి మమ్మీ క్లాత్ ఇస్తే ఆ క్లాత్ కూడా అయితే పెట్టేశాను. ఇంకా ఫైనల్ అయితే ఒక ముక్క అయితే కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తిందామని అయితే పెట్టాం. కానీ ఉప్పు కారం అంత టేస్ట్ ఉండదు, ఇవి స్వీట్ కాబట్టి అంత అయితే బాగుండదు అనమాట. ఇలా న్యాచురల్గా ఇలా మామూలుగా తింటేనే సూపర్ అవుతుంది. కాయ కూడా అయితే మంచిగా అనిపించింది అనమాట. అంత కచ్చకాయ కదా పుల్లగా ఉంటుంది అని అయితే అనుకున్నాం, కానీ పుల్లగా అయితే లేదనమాట, బాగుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఈ పని అయితే వర్క్ అయితే కంప్లీట్ అయితే చేసేసాక ఇంకా మేమైతే ఇక్కడైతే ఎగ్జిబిషన్ పడ్డది అన్నట్టయితే వెళ్తున్నాము. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్తాను. నాకు మ్యాక్సిమం కొనేదానికంటే విండో షాపింగ్ అయితే చాలా ఇష్టం అనమాట. ప్రతి ఒక్కటైతే నేనైతే సెర్చ్ చేస్తాను అనమాట, చూస్తాను బాగుంటుందా లేదా అని చూసి చూసి అయితే కొంటాను. అది నాకు యూజ్ అవుతుంది అని అంటేనే కొంటాను అనమాట. సో ఖర్చు కూడా అంత ఎక్కువ అయితే పెట్టడానికైతే ఇష్టపడను, యూజ్ అవుతుంది అంటేనే కొంటాను. ఇంకైతే మేమైతే వెళ్తున్నాం అనమాట, తీసుకుందామని అయితే వెళ్తున్నాము. ఈ ఏరియా ఎక్కడ ఏంటి అనేది మీరు ఎవరైనా గెస్ చేయగలరా? చేయగలిగితే అయితే కమెంట్ చేయండి. ఇంకా అక్కడైతే వెళ్ళామన్నమాట. సో చూడండి మొత్తం అయితే ఎంత రష్ ఉందో చూడగానే. ఇక్కడైతే ప్రతి ఒక్కటి కర్టెన్స్, ఇంకా బెడ్షీట్స్, ఇంకా కప్స్, ఇంకా చిన్న చిన్న పిల్లలు ఆడుకునేది ఎగ్జిబిషన్స్ అన్నీ పెట్టేశారనమాట. సో ఇంకా నేను మా హస్బెండ్ అయితే బైక్ పైన వచ్చేసాము. ఇంక పిల్లల్ని తీసుకొస్తే అయితే ఎలా ఉంటుందండి ఇక్కడైతే వాళ్ళతో మామూలుగా ఉండదు కదా, అలా అని ఇంకా మేము చూద్దామన్నట్లయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కొద్ది వర్క్ ఉండడం వల్ల అది ఇది చూసుకొని వచ్చేద్దాం అన్నట్టయితే వచ్చేసాము. ఇక్కడైతే మొత్తం అయితే నేను షాపింగ్ చేస్తున్నాను చూడండి.
ఆగు. Plastic item plates.
ఇక్కడ కూడా ఏంటంటే పిల్లలకు ప్లేట్స్ వాళ్ళు తినడానికి కూడా చాలా ఇష్టపడతారు కదా, డిఫరెంట్గా ఉంటాయి అన్నట్లయితే చూస్తున్నాను. కానీ ఇక టూ మచ్ కాస్ట్ అయితే పెట్టేశారనమాట ఒక చిన్న ప్లేట్కి కూడా. కొన్ని కొన్ని దగ్గర రీజనబుల్ అనిపిస్తే కొన్ని దగ్గర అయితే రీజనబుల్ అయితే అనిపించదు అనమాట. ఈ యొక్క ప్లేట్కి వచ్చేసి 150 రూపీస్ అయితే
బిల్లలు ఉంది, మా బిల్లలు చేంజ్.
వేరే పిల్లలు ఉంది. ఇది ముందు ఏ వేయాలి అంటే ఏదైనా ఇట్లా లోపల డిజైన్ వేసుకో. మిక్చర్ डालो, सेव डालो, कारा डालो, मिक्सचर डालो, कुछ भी डालना जलेबी ऐसा। और ये ऐसा घट प्रेस किया, घट का प्रेस किया, चिन्ना मिक्सचर को डालना, राइट। स्लो वन। अगर अपने को क्या बोलते हैं, ऐसा डिजाइन रोल कर देंगे, डिजाइन चेंज करना, वो जैसा बनाना है वो डिजाइन इसमें इन करना। सेकंड हाल ये भी दूसरा एक ट्राई करो, वेरे दूसरा इजी रहता मैडम, वो स्मॉल वाला थोड़ा लाइट ये लगा दो इसमें फ्लोर। और ये पकड़ो, इनका ट्राई करो, यहाँ डालो, स्लो स्लो, हाथ ऊपर रखो, छे दूरम दूरम देखो, కట్ అయితే కట్ చేయాలి, దూరం అయితే దూరం దూరం చేయాలి. 15 या आप भी ट्राई करेंगे मैडम। 150, 150 ना 150।
ఈ మురుకులు చేసేది అయితే భలే అనిపించింది కదా, అదైతే తీసేసుకున్నాను అనమాట. 150 సంథింగ్ చెప్పారు, 100కి ఏమంటే కూడా అసలు ఇవ్వలేదు. ఇంకైతే తీసేసుకున్నాం అనమాట. బాగుంది కదా, చిన్నపిల్లలకి డిఫరెంట్గా కారపూస టైప్ చేయొచ్చు అన్నట్లయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా అదొకటి తీసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మొత్తం అయితే షాపింగ్ అయితే చూస్తున్నాను అనమాట. ఇంకా అలానే అక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా బాగున్నాయి కదా అన్నట్టయితే హ్యాండ్ బ్యాగ్స్కి ఇంకా ప్రైజ్ పాప కోసం మేకప్ కిట్ అలా అయితే చూస్తున్నాను. ఇది చూడండి, ఇది మిషన్ అనమాట, చిన్నది. అంటే మిషన్ అంటే ఇలా మనకి ఏదన్నా ఆల్ట్రేషన్ చేసుకో హ్యాండ్స్కి, లేదంటే సడన్గా ఇలా చినిగిపోయినప్పుడు ఆల్ట్రేషన్ చేయడానికి అనేది అట్లా బాగుంది. ఇదంటే 500 రూపీస్ అంట. ఇక్కడ కొద్దిగైనా తగ్గించంటే అయితే ఆయన అస్సలు తగ్గించట్లేడు. చూడండి, ఇలా జస్ట్ ఇలా వేసుకుంటే ఆల్ట్రేషన్ అయితే అయిపోతుంది. కానీ ఇంకా ఏదో నాకు అంత టూ మచ్ కాస్ట్ అయితే అనిపించింది అనమాట. మరి ఆన్లైన్లో చూసాను, అదే ఆన్లైన్లో అంత రేట్ లేదు కదా అని అయితే చెప్తున్నాను అనమాట. ఇది ఇంతే రేట్ అనేసరికి అక్కడైతే పక్కకైతే పెట్టేశాను అనమాట. ఇక ఇక్కడ ఈ బెడ్షీట్లు కూడా చూడండి, చాలా లాంగ్ ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. 300 అంట, ఈచ్ వన్ 300 అయితే చెప్పారనమాట ఒక బెడ్షీట్కి. అండ్ బాగున్నాయని చూస్తాను. సో ఈ బెడ్షీట్ చూడండి, ఇది చూడగానే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఇంట్లో మాకు ఉంది, అరే సేమ్ బెడ్షీట్ కదా అనేది ఒక ఎగ్జైట్మెంట్ అయితే అనిపించి అయితే మా హస్బెండ్కి అయితే చెప్తున్నాను అనమాట, సేమ్ బెడ్షీట్ ఇంట్లో ఉంది కదా అని అంటున్నాను. సో ఇవి వచ్చేసి బెడ్షీట్ వచ్చేసి 300 రూపీస్ అయితే చెప్తున్నారనమాట. ఇవి కూడా అయితే తీసేసుకున్నాను. ఇంకా అక్కడ కాసేపు కూర్చున్నాక ఇంకైతే ఏం తిందాం అన్నట్టు చూస్తుంటే నూడిల్స్ అయితే తీసుకున్నాం. బయటకు వస్తే కనుక ఇంకా ఎక్కువ తినాలది అనిపించదు, కానీ ఇంకా ఆకలి వేస్తే మాత్రం తప్పదు కదా. అలానే అయితే ఇక్కడైతే కాసేపు కూర్చొని ఇంక ఇక్కడైతే మేమైతే నూడిల్స్ అయితే తినేసానండి. ఇప్పుడు ఆన్లైన్కి అయితే నాకు బిజినెస్ పర్పస్న కాబట్టి ఇంకా ఇక్కడ డెకరేట్ ఐటమ్స్ ఉన్నాయి కదా, శారీస్ కూడా ఇలా బ్యాక్గ్రౌండ్కి బాగుంటుంది కదా అన్నట్లయితే మేము లోపలికి వచ్చాము. కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి ఎంత కాస్ట్ ఉందంటే అసలు చూసైతే లోపలికి ఒక 2 మినిట్స్ కూడా వచ్చేసాను అనమాట. చాలా టూ మచ్ కాస్ట్ ఉంది ఈ ఫ్లవర్ వారికి అయితే. ఐకియాలో కూడా అంత అయితే ఉండదైతే అనిపించింది అనమాట. ఇక్కడైతే అట్లా చూసేసి అయితే వచ్చేసాను, టూ మచ్ కాస్ట్ అయితే అనిపించేసింది.
ఇక ఫైనల్లీ అంటే ఇలా మేకప్ కిట్ అయితే తీసుకున్నాను అనమాట. బాగా అనిపించింది. మంచిగా ఫేస్కి తగ్గట్టు అయితే వాళ్ళైతే ప్రతి ఒక్కటి మన స్కిన్కి తగ్గట్టు అయితే చూపిస్తున్నారనమాట. సో మరి క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటనే చూసాను, బాగానే అనిపించింది. అదొకటి తీసేసుకున్నాను. ఇంకా అలానే ఇంకా హ్యాండ్ బ్యాగ్ అయితే చూస్తున్నాను అనమాట. బాగుంది క్వాలిటీ వైజ్. ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా జస్ట్ ఒక 200కే పడింది అనమాట. 200 300కి అయితే పడిందండి. బాగా అనిపించింది ఈ స్లింగ్ బ్యాగ్స్ వచ్చేసి. ఇక్కడైతే ఇంకా అదొక బ్యాగ్ అయితే తీసేసుకున్నాను. ఫైనల్ అయితే ఈ రోజు అయితే రష్ అయితే మొత్తం అయితే ఇలా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ జస్ట్ చూపించానండి. సో చిన్న బ్లాగ్ మీతో షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ do subscribe చేయండి, సపోర్ట్ చేయండి. సో మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.